దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. నిజమైన సైనికుడికి యుద్ధం ప్రారంభమైతే జోష్ వస్తుందంట. నిజమైన సైనికుడికి యుద్ధం ప్రారంభమైతే మంచి ఊపు వస్తుంది. పిరికి పందకి యుద్ధం ప్రారంభమైతే వాడు వెంటనే ఎలుకలాగా ఏ కలుగులో దూరాలని పరిగెడుతూ ఉంటాడు. పిరికి పందలు పరలోక రాజ్యానికి రారంట. దేవుని కొరకు సాక్షిగా నిలబడ్డానికి పిరికి పందలుగా అవ్వకండి. దేవుని కొరకు శ్రమలు ఓర్చుకోవడానికి పిరికి పందలు కాకండి. ఆయన పైనుండి చూస్తున్నాడు, నన్ను ప్రేమించి నా కోసం నిలబడేవారు ఎంతమంది. శ్రమ వచ్చినా సరే దాన్ని ఎదిరించి నిలబడేవారు ఎంతమంది. మీ ఫలం పెరుగుతుంది. మీకు తెలుసా? శ్రమలో ఓర్పుతో సహనంగా మీరుంటే మీ ఫలం పెరుగుతుంది. నేను మీకు చెప్తున్నాను, మీరు బ్రతికినంత కాలం మీకోసం మీరు ఎన్ని అడిగినా దేవుడు ఇచ్చేస్తాడు. కానీ ఆయన కోసం ఓర్చుకుంటే ఇక్కడ ఇస్తాడు, అక్కడ కొలతలేనంత ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. కొంచెం ఓపిక పట్టడం నేర్చుకోండి. ఈరోజు నిజంగానే సహనము, ఓపిక మొత్తం సంఘంలో నశించిపోతుంది. నోరు తెరిచి ఒకరినొకరు అవమానించుకుంటున్నారు, తూలనాడుకుంటున్నారు, తృణీకరిస్తున్నారు, హేళన చేసుకుంటున్నారు. క్రీస్తునందు అందరం ఒక కుటుంబమే. ఒకరినొకరు అబద్ధికులు, అబద్ధికులు, అబద్ధికులు అని అందరూ ఒకరినొకరు అనుకుంటున్నారు. మనల్ని మనం కూల్చుకుంటే సాతానుకు కదా లాభం. మనల్ని మనం పాడు చేసుకుంటే వాడు కదా సంతోషించేది. ఒకప్పుడు లోకంలో ఉన్న వారిని క్రీస్తులోనికి తేవడానికి అనేక రకాలుగా కష్టపడి, కన్నీళ్లు గార్చి, ప్రయాసపడి సువార్త చేసి, లోపలికి వచ్చిన తర్వాత సిద్ధాంతాల పేరిట అవమానించి, నిందించి, దూషించుకొని ఒకరినొకరు కూల్చుకుంటుంటే ఎవరికి లాభం ఇది? నేను ఒక్క మాట అంటాను, గుండె నిండా ప్రేమ లేకుండా మనసు నిండా బుద్ధుంటే, జ్ఞానం ఉంటే ఏం లాభం? ఏం లాభం? పౌలన్నాడు, ప్రేమ లేనివాడు వ్యర్థుడు. ప్రేమ కలిగిన వాడు ఎవరిని దూషించడు, అవమానించడు, ఎవరిని తృణీకరించడు, అపార్థం చేసుకోడు. ప్రేమ కలిగిన వాడు ఎప్పుడు ఇంకొకరిని నాశనం చేయాలనుకోడు. పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపడుతున్నాడంట ఎఫెసీ 4:30లో. ఎందుకు దుఃఖపడుతున్నాడో తెలుసా ఆయన? ఎఫెసీ 4:31లో అంటాడు, దూషణను బట్టి, ద్వేషమును బట్టి, క్రోధమును బట్టి, కోపమును బట్టి, అల్లరిని బట్టి. ఈరోజు అది ఎక్కువైపోతుంది సమాజంలో. ప్రతి వాడు నోరు తెరిచి మాట్లాడుతున్నాడు. వద్దు, పైనున్నవాడు నీ ప్రతి మాటను గమనిస్తున్నాడు.